చెత్తను ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. నగర పంచాయతీకి సహకరించండి. ఈ వ్యర్థాలను రీసైకిల్ చేయండి. చెత్తను చెత్త వేయకండి. దోమలకు ఇల్లు కట్టకండి. కాలువలో చెత్త వేయకండి.
సార్, మల్లికార్జున సార్ ఉంటారా? ఫోన్ మాట్లాడద్దు. పడాలా మాకు. ఓకే, ఓకే, పడుతుందిలే, కట్ చేయండి ఇంకా. <laughs> Okay sir.
అందరికీ నమస్కారం అండి. బేతంచెర్ల నగర పంచాయతీ, అదేవిధంగా మండలంలోని గ్రామ పంచాయతీ అందరికీ, ప్రజలకందరికీ మనవి ఏమంటే, మనకు స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు ఈ వేస్ట్, మనకు ఏదైతే ఈ వేస్ట్ ఉంటుందో ఆ ఈ వేస్ట్ను అంతా మనము ఒక చోట చేర్చి దాన్ని రీసైకిల్, రీయూజ్, రెడ్యూస్, ఈ విధంగా RRRR అనే నాలుగు పద్ధతుల ద్వారా ఈ వేస్ట్ను ఎక్కడ హానికరమైన పర్యావరణానికి హాని కలగకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మూడవ శనివారంలో భాగంగా ఈ వేస్ట్ను మనము వ్యర్థాలను తొలగించడం జరుగుతుంది. అందులో భాగంగా బేతంచెర్ల నగర పంచాయతీ నందు ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రజలకందరికీ మనవి చేసేది ఏమంటే, మీ దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్స్ మీడియా కానీ, అదేవిధంగా పాత కంప్యూటర్లు, మదర్ బోర్డులు, పాత స్మార్ట్ ఫోన్లు కానీ, లేదంటే ఉపయోగంలో లేని విద్యుత్ ఉపకరణాలు, ఫ్రిడ్జులు, మిక్సీలు ఇలాంటివి ఏదన్నా పనికిరానివి ఉంటే అవన్నీ నగర పంచాయతీ కార్యాలయానికి చేర్పించవలసిందిగా అందరినీ మనవి చేస్తున్నాను. దీని ద్వారా ఇదంతా ఒక చోట సెగ్రిగేట్ చేసి దాన్ని ఒక ఏజెన్సీ ద్వారా జిల్లా హెడ్ క్వార్టర్కు పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి రాష్ట్ర హెడ్ క్వార్టర్ చేసి పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా వీటిని తరలించడం జరుగుతుంది. కనుక అందరినీ ప్రజల్ని కోరేది ఏమంటే, అందరూ తమ దగ్గర ఉన్న ఈ వేస్ట్నంతా నగర పంచాయతీ కార్యాలయానికి చేర్పించవలసిందిగా కోరుతున్నాము. ఇందులో అందరూ అధికారులు, మండల అధికారులు, జిల్లా అధికారులు అందరూ పాల్గొన్నారు. అందరికీ, ప్రజలందరికీ మనవి, ఈ వేస్ట్నంతా నగర పంచాయతీని చేర్పించవలసిందిగా కోరుతున్నాను నేను. నమస్కారం. Thank you.
Bethamcherla మండల ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. నేను మండల స్పెషల్ ఆఫీసర్ని. సో మీకు అందరికీ కూడా తెలియచెప్పడం ఏంటంటే, మనము ఈ సంవత్సరం జనవరి నుండి ప్రతి థర్డ్ సాటర్డే అనేటువంటిది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దినంగా మనం అబ్జర్వ్ చేస్తున్నాము. సో ప్రతి థర్డ్ సాటర్డే అనేటువంటిది మనం ఒక థీమ్ పెట్టుకొని ఆ థీమ్ ప్రకారంగా మన పరిసరాలను, మన పర్యావరణాన్ని కూడా పరిశుభ్రంగా చేయడము, అలాగే మన ఆలోచనలు దాని ద్వారా చాలా ప్రశాంతంగా రావడము, తర్వాత ఆ ఆలోచనలు ప్రశాంతంగా ఉంటే మన ఆరోగ్యము, మన పని చేసే తత్వం కూడా పెరుగుతుంది అనేటువంటిది ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశము. సో దీనిలో భాగంగా మనము జనవరి మొదటి శనివారం వచ్చేసి క్లీన్ స్టార్ట్ అని, జనవరి మూడవ శనివారం వచ్చేసి క్లీన్ స్టార్ట్ అని, అదేవిధంగా ఫిబ్రవరి వచ్చేసి రీసోర్స్ రీసోర్స్ అని, అదేవిధంగా మార్చ్ మూడవ శనివారం వచ్చేసి అవాయిడ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అని, ఈ ఏప్రిల్లో మూడవ శనివారం వచ్చేసి మనము ఈ చెక్ అనేటువంటి థీమ్తో ముందుకు సాగుతున్నాము. సో మనం మొదటి నుండి ఏం చేస్తున్నాం, ఫస్ట్ మన ఆఫీసులు, మన ఇండ్లు, మన షాపులు, మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడం. తర్వాత ఆ పరిశుభ్రంగా పెట్టుకునేటువంటి వాటిని, ఆ చెత్తను మనం ఏ విధంగా పోగేసుకోవాలి. సో మూడు రకాల డస్ట్బిన్లు ఉంటాయి. ఆ డస్ట్బిన్లలో ఏ డస్ట్బిన్లో ఏ రకమైనటువంటి చెత్త వేయాలి, ఆ చెత్తను అందరినీ కూడా తీసుకొని దాన్ని ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలి అనేటువంటిది విన్నాం. అదేవిధంగా ప్లాస్టిక్ ఒక్కొక్కటిగా మనం చేసుకుంటూ వస్తున్నాం.
ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగంగా ప్రతి శనివారం, ప్రతి నెలలో మూడో శనివారము గవర్నమెంట్ ఆదేశాల మేరకు, అంటే మన నరేంద్ర మోడీ సార్ గారు, తర్వాత మన మున్సిపల్ మినిస్టరు మరియు నారా చంద్రబాబు నాయుడు సార్, మన సీఎం సారు, మరియు మన సిడిఎంఏ వారు, మళ్ళీ దాని తర్వాత మన కలెక్టర్ మేడం వారు, వీళ్ళందరి ఆదేశాల మేరకు ప్రతి శనివారము కంపల్సరీగా ఇది ర్యాలీగా వెళ్ళి, ఇది బేతంచెర్ల నగర పంచాయతీ అందు ప్రతి నెల ఒక మూడో శనివారంలో ఒక ఆఫీస్కు క్లీన్ అండ్ గ్రీన్ చేసుకొని ప్రతిజ్ఞ ఇవన్నీ సెగ్రిగేషన్ గురించి తెలియజేస్తూ ఈ ర్యాలీని ముగిస్తున్నామండి. ఈసారి ఈ వేస్ట్ని ఓపెన్ చేయమని చెప్పి మనకి ఆదేశాలు ఇచ్చారు. ఇందాక మన స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓ సారు వీళ్ళందరూ తెలియజేసిన ప్రకారము మేము వీటిని కలెక్ట్ చేసి డిస్టిక్కి మళ్ళీ దాని తర్వాత వినియోగం చేస్తామని, RRR అంటే రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్ ఈ విధంగా ఉపయోగించుకొని దీన్ని మళ్ళీ రీయూజ్ చేయాలనే సంకల్పంతో ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి దీన్ని బేతంచెర్ల ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త, హజార్డస్. ఈ తడి చెత్త అంటే ఇంట్లో వచ్చే తడి చెత్తనంతా వాళ్ళే ఎరువుగా తయారు చేసుకోవాల్సిందే సదుద్దేశంతో ఉంది. తర్వాత హానికరం చెత్త అనేది మేము కలెక్ట్ చేసుకుంటాము. తర్వాత పొడి చెత్త అనేది దాన్ని ఫ్యాక్టరీలకి వాటికి వినియోగకరంగా ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ప్రజలందరూ కాలువలో పడేయకున్నట్టు, రోడ్లో పడేయకున్నట్లు మా పారిశుద్ధ కార్మికులకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. కావున ఈ అవకాశాన్ని బేతంచెర్ల ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. Thank you అండి. Thank you to all.